అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఈ కార్తీక మాసంలో అంటే ముఖ్యంగా దీపాలు గుర్తుకొస్తాయి. సో ఈ దీపాలు కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వెలిగించాలా, లేకపోతే కుదిరిన వాళ్ళు పొద్దున పెట్టుకోవచ్చా, కుదరని వాళ్ళు సాయంత్రం పెట్టుకోవచ్చా? కొంతమంది 365 పెడతారు, కొంతమంది 1,00,000 అని ఒక దీపం వెలిగిస్తారు. సో ఇవి రెండింటి మధ్యలో అసలు డిఫరెన్స్ ఏంటి?
కార్తీక మాసంలో పున్నమి నాడు దీపం పెట్టుకునేప్పుడు మామూలుగా నిత్య పూజ చేసుకునేప్పుడు ఇంట్లో దేవతా గదిలోనే, దేవుడి గది అనో దేవుడి గూడు అనుకున్నామో ఏమనుకున్నామో అక్కడే నిత్య పూజ చేసుకునే ఉదయం పెట్టే. ప్రత్యేకమైన కార్తీక పౌర్ణమి నాడుకు పెట్టే దీపం అంటే ఏదంటే రాత్రికి సంబంధించింది కదా పౌర్ణమి అంటే, కనుక సాయంత్రం ప్రదోషం వేళలో పెట్టుకుంటే మంచిది.
సో మార్నింగ్ అంటే సాయంత్రం,
అంటే సాయంత్రం ఆ దీపం ప్రత్యేకంగా పెట్టే దీపం. నిత్య దీపం ఎలాగో మామూలుగా ఉదయం అయిపోతుంది, ఇది ఆ సమయంలో పెట్టే దీపం. ఈ 365 రోజులు నిత్య దీపం పెట్టుకోలేని వాళ్ళు పెట్టుకోవటానికి వీలుగా ఆ రోజును పెట్టుకుంటే ఆ దోషం పోతుంది అని ఉంది కనుక పురాణంలో ఆ రోజును పెడతాం. ఇప్పుడు ఇంట్లో 10 మంది ఉన్నాం అనుకుందాం, 10 మంది 25 మందో ఎంతమందో ఉన్నాం, అందరి పేరు మీద ఒక్కొక్క దీపం పెట్టి వారి చేత అది వెలిగించమనొచ్చు. అంటే ప్రతి వారికి కూడా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. కనుక ఇంట్లో ఎంతమంది ఉన్నామో చూసుకుని ఆ అన్ని దీపాలు కొనుక్కుని చెయ్యొచ్చు. ఇందాక నక్షత్ర దీపం అనుకున్నాం, మనది ఏ నక్షత్రమో, సపోజ్ అశ్వని ఒకళ్ళది, భరణి ఇంకొకళ్ళది అనుకుందాం. అశ్వని నక్షత్రం వాళ్ళు అశ్వని నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ నెలలో ఓ రోజు వస్తుందిగా, ఆ అశ్వని నక్షత్రం నాడు ఈ 365 రోజులు ఒత్తులు దీపం పెట్టుకుంటే వాళ్ళకి వాళ్ళ నక్షత్రం నాడు అన్ని దీపాలు పెట్టినటువంటి పుణ్యం వాళ్ళ జన్మ నక్షత్రం రోజున. ఆ రకంగా మన జన్మ నక్షత్రం ఏంటో చూసుకుని ప్రతి వారు ఆ రోజుకి 365 ఒత్తులు పెట్టుకునే కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే మన జన్మ నక్షత్రం నాడుగా మనం పెట్టుకుంటున్నాం. ఇంకోటి కార్తీక పౌర్ణమి నాడే పెట్టుకోవటం, కార్తీక పౌర్ణమి నాడు పెట్టుకోవటం. ఇంటిల్లి పాదికి కలిపి చక్కగా అందరి పేరున్న ఇంటి పెద్ద వెలిగించవచ్చు, లేకపోతే వాళ్ళనే పిలిచి వెలిగించమనొచ్చు. ఇంట్లో అందరు ఇక్కడే ఉంటే అది జరుగుతుంది. ఇది కూడా కాదు, ఇంకా లక్ష దీపాలు అన్నావు చూడు, ఈ లక్ష దీపాలు అనేది 1,00,000 ఒత్తులు పెట్టి వెలిగించటం. 1,00,000 ఒత్తులను నోము అని ఒక నోము కూడా ఉంది, అంటే దాంట్లో కూడా 1,00,000 ఒత్తులు వెలిగించటం అనమాట. 1,00,000 ఒత్తులు తెల్లవారులు మేలుకుని ఆ రాత్రంతా మేలుకుని పూర్తిగా ఆవు నేతితో ఆ దీపాలన్నీ చక్కగా ఒత్తులన్నీ నానవేసి మళ్ళీ ఆ దీపాలు పెట్టడం. అంటే ముందర వ్రత కథ, వ్రత పూజ ఈ విధానాలన్నీ ఉంటాయి. అవి అయిపోయాక చిట్ట చివరిగా చేసేటటువంటి పని ఈ దీప వెలిగించటం అనమాట. దీపాలన్నీ ఆ దీపాలు వెలిగించటం. చక్కగా పెద్ద పెద్ద ప్లేట్స్ తంబాళాలు అరేంజ్ చేస్తారు. దాంట్లో ఈ ఒత్తులన్నీ పెట్టుకుని అన్నీ ఒకసారి వేస్తే పెద్ద అగ్నిహోత్రం లాగా వచ్చేస్తుంది.
అవును.
కనుక కొన్ని కొన్నిగా వేసుకుంటూ తెల్లవార్లు మేలుకుని తెల్లవార్లు పురాణ శ్రవణం వింటూ, ఏదో కబుర్లు చెప్పుకుంటూ కాదు, తెల్లవార్లు ఆ దేవతల గురించినటువంటి స్తోత్రాలు, భజనలు, వాళ్ళ కథలు, వాళ్ళ పురాణాలు వింటూ ఈ దీపారాధన చేసుకుంటూ ఉండాలి.
కొన్ని కొన్ని.
దీపానికి ఆరాధన చేస్తాం అంటే దానికి కూడా పువ్వు అక్షింతలు వేసి దీపానికి ఆరాధన చేస్తాం. కుంకుమ పెడతాం తప్పనిసరిగా దీపం పెట్టంగానే, అది దీపారాధన. కుంకుమ పెట్టేదాకా ఆ దీపం పూజకు పనికిరాదు. ఎవరైనా పోతే దీపం కుంకుమ లేకుండా దీపం పెడతాం. మనం నిత్య పూజలో చేసుకునేప్పుడు కుంకుమ పెట్టి చేస్తాం కనుక ఆ కుంకుమ పెట్టంగానే దేవత వచ్చేస్తుంది అనమాట అక్కడికి.
సో మనం ఎక్కడైతే వెలిగిస్తున్నామో ఆ ప్రమిదకి దానికి.
దీపజ్యోతి వెలిగిస్తాం, దానికి పెట్టి పూజ అంతా చేస్తాం. ఇవి చేసేటప్పుడు రజస్వలా శౌచంలో వచ్చినటువంటి దోషాలన్నీ కూడా ఈ లక్షవతి పూజతో తొలగిపోతాయి. అందుకని ఈ లక్షవతి పూజ చేయటానికి ఎలిజిబిలిటీ ఏంటి? వీళ్ళు ఆ ప్యూబర్టీ స్టేట్ దాటిపోవటం, అంటే ఇంకా వీళ్ళకి పీరియడ్స్ రావు అనే స్టేట్ మెనోపాజ్ దాటిపోయాక అప్పుడు చేస్తారు.
రావు.
అంతేకాని ఏ వయసులో వాళ్ళంటే ఆ వయసులో వాళ్ళు చేసుకోవటానికి కుదరదు. అది ఆ నోము నియమమే అది. ఎందుకంటే ఈ లోపల జరిగినటువంటి దోషాలన్నీ అక్కడ తుడిచిపెట్టుకుని పోయేలాగా ఆ విధంగా చేస్తారు అనమాట. ఇది ఈ విధంగా చేసేటటువంటి పూజ కనుక ఈ లక్షవత్తిలు ఇప్పుడు మనం ప్రతిసారి ప్రతి సంవత్సరం నోములు నోచుకోలేం కనుక ఒకసారి నోచుకున్నా కూడా లక్షవత్తి దీపాలు దొరుకుతాయి. అవేం చేస్తారు, విడివిడిగా ఒక్కొక్క ఒత్తి పెడితే ఎంత పొడుగుంటుందో ఒక్క కట్ట కట్టలేం కదా, 365గా ఇంత కట్ట వచ్చేస్తుంది మనకి.
అవును.
కనుక ఈ లక్షవత్తులు కలిపి ఒక బంతిలాగా చుడతారు. ఒక బంతిలాగా చుట్టి అంటే మొత్తం అంత పొడుగు వాటిని కనుక మన మామూలు ఒత్తిగా కత్తిరిస్తే లక్ష ఒత్తులు వస్తాయన్నమాట. వాళ్ళ కొలత ఉంటుంది, చేసేవారికి కొలత ఉంటుంది, ఇంత పొడుగుది అని చేసి అన్ని మీటర్ల పాటు ఈ ఒత్తిని తీసి ఆ ఒత్తి అంతా ఇలాగ చక్కగా బంతిలాగా కట్టి దాన్ని ఆవు నెయ్యిలో చక్కగా 2-3 రోజులు 5-6 రోజులు నానబెట్టి, లోపల దాకా వెళ్ళాలి కదా ఆవు నెయ్యి నానబెట్టి అప్పుడు ఆ కార్తీక పౌర్ణమి నాడు ఆరు బయట వెలిగించుకుంటే, ఇప్పుడు ఈ తులసి దామోదర కళ్యాణం చేసిన దగ్గర ఎక్కడో ఆ బయట వెలిగిస్తే, ఎందుకంటే ఇంత పెద్ద దీపం ఇంట్లో వెలిగించలేం, దానికి సరిపోదు అప్పుడు ఆక్సిజన్ అంతా, ఇల్లంతా పొగమయంగా అయిపోతుంది.
అవును.
కనుక ఆరు బయట పెట్టి అది వెలిగించుకుంటే ఆ దీపం వెలుగుతున్నంతసేపు ఆ ఇంటిలో కాంతి వెరజిమ్మి, ఎక్కడ కాంతి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి వస్తుంది.
అవును.
ఎప్పుడూ కూడా చీకటిగా ఉండకూడదు ఇల్లు తప్పనిసరిగా. అందుకే చిన్న దీపమైనా పెట్టండి అంటారు. చీకటిగా ఇల్లు ఎప్పుడూ ఉండకూడదు. కనుక ఆ రకంగా దీపం పెడితే ఆ దీపం నుంచి లక్ష్మీదేవి వచ్చి మనందరినీ ఆశీర్వదిస్తుంది అనేది ఒక నమ్మకం. ఇది చాలా చిన్న తేలికైన పనే. లక్ష దీపాలు ఈ మధ్య అన్ని చోట్ల ఎక్కడంటే అక్కడ బజార్లో దొరుకుతున్నాయి.
అవును. దొరుకుతున్నాయి.
తీసుకురండి, ఆవు నెయ్యిలో నానబెట్టండి. వాళ్ళు కూడా నానబెట్టిస్తున్నారు. అయినప్పటికీ మీరు ఇంకొంచెం ఎంత బాగా నానబెట్టారో తెలియదు కనుక నానబెట్టండి. ఒక పెద్ద ఇలాంటివి ఉంటాయి కదా మట్టి ప్రమిదలు, పెద్ద పెద్దగా ఉంటాయి కదా, ఎందుకంటే పెద్ద దీపం పెడుతున్నాం కదా, చిన్న ప్రమిదలు చాలు కనుక ఆ పెద్ద ప్రమిద పెట్టండి.
ప్రమిదలు.
పెట్టి దాంట్లో ఈ దీపాన్ని పెట్టి వెలిగించండి. చక్కగా హోమం చేస్తున్నట్టుగా మధ్యలో ఏదన్నా తగ్గుతోంది అనిపిస్తే హోమం లాంటిదే అది. కనుక మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఆవు నెయ్యి పెట్టుకుని దానికి మధ్య మధ్యలో వేస్తూ ఉండండి ప్రజ్వలించటానికి వీలుగా. దీపం ప్రజ్వలనం ఎక్కడెక్కడ జరుగుతోందో అక్కడక్కడల్లా చక్కటి విజ్ఞానము, చక్కటి శాంతము, చక్కటి ధనధాన్య సమృద్ధి ఉంటుంది. అవన్నీ ఆశిస్తున్నాం కనుక చేయండి అది. అంతేకాని రాలేదు రాలేదు అని అనుకుంటుంటే కాదు, తప్పనిసరిగా చెయ్యాలి. కొంత కర్మ చెయ్యాలి. ఆ కర్మ ద్వారా దాని మీద మనకి గురి కుదిరి భక్తి పెరగాలి. ఈ రెండింటి ద్వారా విజ్ఞానం పెరగాలి, జ్ఞానం పెరగాలి. మొత్తం భగవద్గీతలో చెప్పింది అదే. కర్మ ద్వారా భక్తి రానియండి, భక్తి వచ్చాక జ్ఞానం అదే వస్తుంది, బై ప్రోడక్ట్ వస్తుంది. ఆ జ్ఞానంతో మోక్షాన్ని పొందండి అని చెప్తున్నాడు. ఇది
అమ్మ మొత్తం మీద ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఈ 365 ఒత్తులు ఎలా వెలిగించుకోవాలి, అలాగే లక్ష ఒత్తుల కల దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.